రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం మీ ధ్యేయమైతే మీ అవసరం ఇక్కడ.
మైక్రోబియల్ సిస్టమ్ ని కాపాడుతుంది, గట్ వాల్స్ ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటది. ఇంకా ఆ ఏ డిజీజ్ కూడా రాకుండా కాపాడగలిగే గుణాలన్నీ దీనిలో చాలా ఉంటాయి. ఇంకోటి చాలా సింపుల్ గా డైజెస్ట్ కూడా అవుతుంది ఈ ఏ టూ కైజిన్ అనేది. అయితే ఏ వన్ కైజిన్ మాత్రం మనకు ఏంటంటే గట్ మ్యూకోజల్ లేయర్ అంతా డిస్టర్బ్ చేసేసి అవి చాలాసేపు డైజెస్టే కాకుండా శరీరంలోనే ఇంటెస్టైన్లోనే ఉండడం జరుగుతుంది. దాని నుంచి ఆ ఇన్ఫ్లమేషన్ అనేది అనే ఆ ఇన్ఫెక్షన్స్ కానీ ఇన్ఫ ఇన్ఫ్లమేషన్స్ ఇవన్నీ కూడా ఆ కావడం జరుగుతుంది. దాని నుంచి అనేక రోగాలు, ప్రతి ఒక్క రోగానికి కారణం కూడా మన గట్ సిస్టమ్ అంటే ఇంటెస్టైన్ సిస్టమ్ అనేది ఒకటి ఆ మన మెయిన్ కారణ కారణం అని చెప్పుకుంటారు. సో ఇట్లా ఈ ఏ వన్ కే కేజిన్ అనే పదార్థం వేరే మిల్క్స్ లో ఏ విధంగా ఉంటుందో ఆ అది ప్రతి ఒక్క రోగానికి కా కారకమవుతుంది. సో ఆ విధంగా మనము ఇటువంటివన్నీ అంటే ప్రాముఖ్యత తెలిసిన ఇప్పుడైనా మనము A one casein milk, desi cows milk వాడడం ఇవన్నీ కూడా చేయడం చేస్తే మనం అందరం కూడా మళ్ళీ ఆ ఆరోగ్యం ఆ, మే మహాభాగ్యం అంటూ మనం అందరం కూడా ఆరోగ్యం సంపాదించుకున్న వాళ్ళం అవుతాము. ఇంకా ఒకప్పుడు మనకి దేశీ కౌస్ అనేవి మనకు స్వతంత్రం ముందు ఆ దగ్గర దగ్గర నూట ముప్పై కోట్లు ఉండేవి. అయితే ఇప్పుడు అప్పుడు మన జనాభా ముప్పై కోట్లు. కానీ ఇప్పుడు ఆ కౌస్ కౌంట్ అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే దగ్గర దగ్గర ముప్పై కూడా ముప్పై కోట్లు కూడా లేవు, పంతొమ్మిది పాయింట్ నాలుగు కోట్లు మాత్రమే ఉన్నాయి మనకు ఆవులు ఆవుల సంతతి. ఇంకా జనాభా ఏమో మరి విపరీతంగా నూట నలభై కోట్ల అయి- అయినాము. సో ఈ విధంగా మనకు ఒక సైడ్ మంచి అనేది చెడిపోతా ఉంది. మళ్ళీ రోగాలన్నీ ఎన్- ఎందుకు ప్రబలుతున్నాయంటే ఇవన్నీ కూడా కారణం ఆ ఆవులని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ ఆ గో గో ప్రోడక్ట్స్ పైన వర్క్షాప్స్ అనేది ఏ, నిర్వహించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒకప్పుడు ఆ ఆవు అని అంటే జస్ట్ మిల్క్ గురించి ఆలోచిస్తుంటే, అరే ఆవుకి గడ్డి పెట్టడం కూడా మనకు చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చుకి భరించలేక కూడా చాలా మంది ఆవుల్ని కూడా అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజు మనం ఈ వర్క్షాప్ చూస్తే తెలుస్తుంది దాని ఇంపార్టెన్స్ ఏంటి. మనం ఆవు ఒక ఆవు ఉంటే మనం ఎన్ని విధాలుగా కూడా వాల్యూ అడిషన్స్ చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. ఆవు ఉంటే మనకి ఎట్టి పరిస్థితుల్లో మనకు బర్డనే కాదు, బర్డన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ఒక రకంగా మన ఆరోగ్యం బాగుపడుతుంది, ఇంకో రకంగా దాని నుంచి ఆ డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు అనే విధానం కూడా మనకి ఇప్పుడు తెలుస్తుంది. చాలా మంది ఒక కిలో పెండ నుంచి కూడా లక్ష రూపాయల పైన కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఎట్లా అంటే ఇప్పుడు ఆ cow dung anti radiation packs అనేది కూడా తయారు చేస్తున్నారు. అంటే చిన్న కౌ డంగ్ లో చాలా మైక్రోబ్స్ ఉంటాయి. ఒక చిన్న స్పూన్ లో మన వరల్డ్ లో పాపులేషన్ ఎంత ఉందో అన్- అన్ని బిలియన్స్ మైక్రోబ్స్ కూడా దానిలో ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆ ఒక చిన్న పేపర్ కానీ లేకపోతే స్టిక్ కానీ ఆ ఈ పేడని పూసి దాన్ని ఆ, స్- ఏంటి యాంటీ రేడియేషన్స్ పేపర్ మాదిరిగా తయారు చేసి దాన్ని వంద రూపాయల వరకు కూడా అమ్ముతా ఉన్నారు. చిన్న అంటే ఒక కేజీ పేడతో మనకు వందలు వేలు కూడా తయారవుతాయి అవి. సో అవి అది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఆ విధంగా మనకి ఇప్పుడు మన క్షేత్రానికి శ్రావణ్ ఆ, స్రవంతి అండ్ రఘు గారు వీళ్ళు ఆ, వచ్చారు హైదరాబాద్ నుంచి. వీళ్ళు మెయిన్ తనేమో ఆ రైల్వే ఎంప్లాయీగా చేస్తున్నాడు. ఆయన కూడా ఎంప్లాయీగా చాలా బిజీ బిజీగా ఉన్నా కూడా తను ఒక ప్యాషన్, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ కౌ కౌ బేస్డ్ ప్రోడక్ట్స్ పైన ఆ ఎన్నో ఏళ్ళ నుంచి ఇవన్నీ తయారు చేస్తా ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి ఎంత డిమాండ్ ఉందని అంటే ఆ నేను ఎప్పుడో అడిగినాం, మేము ఇక్కడ ఈ క్షేత్రంలో ఇది చేద్దామని అంటే ఆవులు కొన్ని నెలల క్రితం మనం ఇక్కడ రైతులకు ఇవ్వడం జరిగింది ఫ్రీగా. సో అది ఇచ్చే రోజే ట్రైనింగ్ అట్లా ఏర్పాటు చేద్దామని అనుకున్నాం, కానీ ఆ రోజు కాలేదు. ఇంకా కూడా కొంతమంది వస్తున్నారు. ఆ విధంగా వారి టైం ఇప్పుడు మనం తీసుకోగలిగినాం. సో ఈ ఈ వర్క్షాప్కి వచ్చిన అందరు కూడా సమయాన్ని ఉపయోగించుకొని దీని ద్వారా కొన్ని అంటే మనకు దీని ఇంపార్టెన్స్ తెలిసి ఇంకా మిగతా వాళ్ళకు కూడా చెప్పి మనము ఈ కౌ బేస్డ్ ప్రోడక్ట్స్ పైన ఇంకా ప్రాపగేషన్ అనేది చేస్తూ ఈ సమయాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.